హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము మరి ఒక టిప్పుతో మీ ముందుకైతే వచ్చేసానండి. నేను ఇప్పుడు మనము వెండి పట్టీలని ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీ మెథడ్తో అండి, మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి మనం క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు వెదర్ కూడా చల్లగా ఉంది కదండి. చల్లగా ఉన్నప్పుడు ఇవన్నిటివి నల్లగా అయిపోతాయి. అలాగే శరీరాన్ని బట్టి కూడా మనకి వేడి వల్ల కూడా పట్టీలు అనేటివి నల్లగా అయిపోతాయి అన్నమాట. దీనిని ఈజీ మెథడ్తో ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందు స్టవ్ వెలిగించేసి ఒక రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుందాము. ఒక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ సర్ఫ్ అండి. మీ దగ్గర ఏ సర్ఫ్ ఉన్నా పర్వాలేదు, నేనైతే ఏరియల్ వేసాను. అలాగే కొద్దిగా చింతపండు అండి, కొంచెమే వేసాను, ఒక టేబుల్ స్పూన్ అంత అనమాట. ఇప్పుడు దీనిని ఒక పొంగు వచ్చేంత వరకు మనం ఉడికించుకుందాము. నా దగ్గర అయితే పాతది సిల్వర్ ఫాయిల్ ఫాయిల్ ఉందండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేయకున్నా పర్వాలేదు. నేను ఎందుకు వేసానంటే జస్ట్ షైనింగ్ కోసం అనేసి వేసానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, అయినా కూడా పర్వాలేదు. చింతపండుతోటి అలాగే సర్ఫ్తో కూడా చాలా బాగా క్లీన్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు పట్టీలను కూడా వేసేసుకుందాము. ఒక ఐదు నిమిషాల పాటు అయితే దీనిని ఉడికించుకుందాము. చూసారు కదండి, ముందైతే వాటర్ అయితే అస్సలు నల్లగా లేకుండే అనమాట. ఇప్పుడు పట్టీలు వేయగానే ఎంత నల్లగా వచ్చేస్తున్నాయి చూసారు కదండి నీళ్ళు. ఇలా ఉడికించడం వల్ల దాంట్లో ఉన్న మురికి అనేది కూడా పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరమే ఉండదండి. చాలామంది పౌడర్తో అలాగే పేస్ట్తో కూడా కడుగుతూ ఉంటారు, దాంతో పూర్తిగా పోదండి. ఇలా మరగబెట్టామనుకోండి ఒక ఐదు నిమిషాల్లోనే మనము శ్రమ పడకుండా దీనినైతే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, నీళ్ళైతే మరుగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు దీనిలోకి మనం పట్టీలే కాకుండా పూజ సామాన్లు, వెండి సామాన్లు కూడా వేసుకోవచ్చండి. వెండి గిన్నెలు, వెండి గ్లాసులు, అలాగే వెండి చెంచాలు అలాంటివి ఉంటాయి కదా ఇంట్లో దేవుడి సామాన్లు, వాటిని కూడా వేసుకొని మంచిగా క్లీన్ చేసేసుకోవచ్చండి. చాలా తలతలగా మెరుస్తూ పోతాయన్నమాట గిన్నెలు కానీ ఏవైనా కానీ. చూసారు కదండి, ఐదు నిమిషాలు అయితే అయింది, పొంగు బాగా వచ్చింది. అంటే ఈ విధంగా పొంగుతూ ఉడకాలన్నమాట. ఒక ఐదు నిమిషాల్లో అయితే మనకి ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇంకా కూడా నల్లగా వచ్చాయి నీళ్ళు. ముందు ఎలా ఉండే ఎలా అయింది. ఇలా ఉడికించడం వల్ల మనకి లోపల ఉన్న మురికి మొత్తం క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, పట్టీల ముందు ఏ కలర్ ఉండే ఇప్పుడు ఏ కలర్ అయిపోయాయో. మనము ఏం రుద్దలేదు, ఏం అసలు జస్ట్ బ్రష్ వేసి కూడా రుద్దకుండానే నీళ్ళల్లోనే మరిగించడం వల్ల సర్ఫ్ అలాగే చింతపండు వల్ల ఇలా మనకి మురికి అనేది పూర్తిగా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇది మరుగుతూ ఉంది కదండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని చల్లారేంత వరకు వెయిట్ చేద్దాము. ఒక రెండు ఒక ఐదు నిమిషాల వరకు అయితే, మరీ ఎక్కువగా చల్లగా కాదండి, జస్ట్ కొంచెం మనకి గోరెచ్చగా అవుతే సరిపోతుంది. అప్పుడు మనం దీనిని తీసేసి ఒకసారి బ్రష్తో ఇలా రుద్దేసుకొని అప్పుడు క్లీన్ వాటర్ తోటి క్లీన్ చేసేసుకుందాము. చూసారు కదండి, పది నిమిషాలు అయిపోయింది. మంచిగా పూర్తిగా నీళ్ళు చల్లబడిపోయాయి అన్నమాట. అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నాయన్నమాట వాటరు. చూసారు కదండి, మురికి మొత్తం వెళ్ళిపోయింది. పట్టీలు ఎంత క్లీన్గా అయిపోయాయి చూసారు కదా. మనం ఎక్కువ శ్రమ పడకుండానే ఈజీగా క్లీన్ చేసేసుకున్నాము. ఇప్పుడు దీనిని జస్ట్ మనము ఒక బ్రష్తో అయితే రుద్దేసుకుందాము. మనకి ఇంట్లో కిచెన్లో వాడుకునే బ్రష్ ఉంటుంది కదా, లేదంటే పాత బ్రష్తో కానీ మనం క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు అయితే దీనిని ఇలా క్లీన్ చేసేసుకుందాము. ఇంకా ఏదైనా ఎక్స్ట్రా మురికి ఉన్నా కూడా మనకి వెళ్ళిపోతుంది. మళ్ళీ కొత్త పట్టీల్లాగా మనకి ఈ పట్టీలు అయితే తయారైపోతాయండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. చాలామంది సబీనా అలాగే పీతాంబరము లేదంటే పేస్ట్ అలాగే పౌడర్తో కూడా చేస్తూ ఉంటారు. కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదండి, దాంతో కూడా క్లీన్ చేస్తారు. దాంతో అంతగా క్లీన్ అవ్వదన్నమాట. దీంతో అయితే మనకి పట్టీలు అనేటివి కాళ్ళకి ఉంటాయి కాబట్టి మురికి అనేది చాలా ఎక్కువగా పడుతూ ఉంటుంది కాబట్టి ఇది కొంచెం సేపు టైమే పడుతుంది. అందుకని చెప్పేసి ఈజీ మెథడ్తో ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఒక రెండు నిమిషాల పాటు అయితే ఒక్కొక్క పట్టిని ఇలా క్లీన్ చేసేసుకుంటే లోపల ఇంకేదైనా మురికి ఎక్స్ట్రా ఉన్నా కూడా మనకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిని రుద్దేసుకున్నాం కదండి, మంచి నీళ్ళతోటి ఒకసారి అయితే దీనిని మళ్ళీ క్లీన్ చేసేసుకుందాము. పూజా సామాన్లు కూడా చాలా క్లీన్గా క్లీన్ అయిపోతాయండి. చింతపండు అలాగే సర్ఫ్ వేసాం కదా.
ఈ అడవిలో మనం ఉన్నాం కాబట్టి ఈ అడవి తల్లి మనకు సహాయం చేస్తుంది.
ఇప్పుడు దీనిని మంచినీళ్ళతో కడిగేసుకుందామండి. చూసారు కదా ఎంత తెల్ల తెల్లగా మెరిసిపోతున్నాయో పట్టీలు. ఇప్పుడు మరి ఒకసారి మంచినీళ్ళలో వేసాం కదా, జస్ట్ ఇలా అంటే ఏదన్నా చింతపండు అలాంటిది సర్ఫ్ ఏదన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది అనమాట లోపటి నుంచి. అంతే అండి, ఎంతో క్లీన్గా అయిపోయి పట్టీలు ఒక పది నిమిషాల్లో మనకి క్లీన్ అయిపోయాయి. చూసారు కదా, ఎక్కువ శ్రమ పడకుండా. అలాగే మనం సిల్వర్ ఫాయిల్ వేసాం కదా, ఫాయిల్ దానివల్ల కూడా మనకి పట్టీలు అనేటివి షైనింగ్గా అవుతాయి అన్నమాట.
మీ దగ్గర ఉంటే వేయండి, లేదంటే పర్వాలేదు. చూసారు కదండి, తెల్ల తెల్లలాడే మనకి పట్టీలు అయితే రెడీ అయిపోయాయి. కొత్తవి కొనాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనం ఒక నెలకు ఒకసారి ఇలా కడిగేసుకున్నాం అనుకోండి, షాప్కి వెళ్ళి మనం క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. షాప్కి వెళ్ళామనుకోండి కనీసం ఒక హండ్రెడ్ రూపీస్ లేదంటే ఫిఫ్టీ రూపీస్ అయినా తీసుకుంటాడు తను క్లీన్ చేయడానికి. మనం ఇంట్లోనే ఈజీగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి కొత్త పట్టీలాగా తయారైపోతాయి అన్నమాట. నచ్చితే ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అయితే కంపల్సరీ షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. Please subscribe to my channel అండి.